ఆ, వరద అసలు ఎప్పుడు అనుకోలేదు. ఆ వరద బాగా అసలు ఇళ్ళలోకి వచ్చేసేసి అసలు ఆ వస్తువులు ఏంటి అన్నీ సమస్తం ఇంట్లో ఉన్నాయన్నీ అన్నీ పాడైపోయినాయి. ఆ, పంట చే పంట చేలేంటి అన్నీ పాడైపోయినాయి. జ- గ్రామ ప్రజలే చాలా ఇబ్బంది పడ్డారు. కరెంటు లేదు, వాటర్ లేదు. ఆ, చాలా ఆ, చాలా గ్రామ ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోయి తోటలూరు గ్రామంలో ఆ, ఒక నాలుగైదు రోజులు అక్కడే ఉన్నారు. ఇప్పుడు F F C I సంఘం సేవకులు అందరూ వచ్చి మాకు సహాయం చేశారు. దానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
హలో అండి, విజయవాడ రూరల్ ప్రాంతం ఇది. తోట్లవల్లూరు మండలంలో పాములంక అనే ప్రాంతం. చాలామంది విజయవాడ టౌన్లోనే ఆ కృష్ణా కెనాల్కి ఆనుకున్నటువంటి ఆ టౌన్లోనే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఈ లంక ప్రాంతాలకు చాలామంది రావట్లేదు ఫ్రెండ్స్. మేము ఇప్పుడు లంక ప్రాంతాలకు రావడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ చూడండి, మా ఎఫ్ఎఫ్సి నాయకులు పీటర్ పుట్ట గారు ఆల్రెడీ మాకన్నా ముందుగానే ఉన్నారు. హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, F F C I freedom for Christian integrity నుంచి పాములంక అనే ప్రాంతానికి విజయవాడ రూరల్ ఈ యొక్క ఏరియాకి మేము హెల్ప్ చేయడానికి వచ్చాం.
అన్నగారు water bottle.
చాలామంది ఈ యొక్క ఫ్లడ్ వల్ల బాధితులకి చాలామంది ఉన్నారు. లంక ప్రాంతాలు వెళ్ళబోతున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్,
సంపత్ గారు
చూస్తున్నారు కదా. ఇచ్చాను అన్న, ఈ ప్యాకెట్ ఇచ్చాను, నా చెయ్యి బాగాలేదు. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇది పరిస్థితి. మా కొరకు పడవ రెడీగా ఉంది.
అవి రొట్టెలు పట్టుకోండి అన్న. అన్న మీరు సంతోషం, మీరు లోపలికి వెళ్ళిపోండి. పైకి రాయా, కొద్ది గడేస్తుంది గట్టిగా గాలి వేస్తుంది కదా. చెప్పులతో ఎక్కకూడదు.
సైడ్కి వెళ్ళకండి.
Okay right.
అందుకని ఏం చేయాలంటే
హలో అండి.
పైనుంచి
అయ్యా ఇటుపక్క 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 రండి.
లక్షన్నరకు వచ్చారు.
దిగాలి.
ప్రజలకు సహాయం చేయటానికి ఈ రీతిగా నాయన బోట్లో ఇవన్నీ తీసుకొని రావటానికి మీరు సహాయం చేశారు.
తోట్లవల్లూరు నుంచి పాములపాలెం వచ్చాం. ఇక్కడ ఈ లంక ప్రాంతాలు వరదలు చాలా మునిగి ప్రజెంట్ అయితే ఇప్పుడే వాళ్ళు కోలుకుంటూ ఉన్నారు. పరిస్థితులు వారికి సహాయం ఈ ఈ బోట్ను మరలా అక్కడ కొంతమంది జనాలు ఉంటారు, వస్తూ ఉంటారు. అంటే చాలా చేస్తూ ఉన్నారు కానీ ఇలా లంక ప్రాంతాలు రావడం కష్టం. అయితే మేము గుర్తు ఒక సేవకుని ప్రాంతానికి రావడం జరిగింది. దీన్ని పాముల పాలెం అని పిలుస్తూ ఉంటారు.
ఇటే ఇటే.
అమ్మ ఎల్లు వెళ్ళాలండి.
వస్తున్నా వస్తున్నా.
Vijayawada ప్రాంతాలు వరద మునిగిపోయిన కారణం ముంపు ప్రాంతాలను దర్శించి మరి బాగా ప్రాంతాల్లో మరి ఈ యొక్క దుప్పట్లు, కేకులు, పాల ప్యాకెట్లు, మరి వాటర్ బాటిల్స్ పెట్టడానికి మరి ఎఫ్ ఆర్గనైజేషన్తో కలిసి రావడం దేవుడు కృప చూపించాడు. ఆ క్రాంతి గాస్పుల్ మీడియా ద్వారా ప్రకటి మీలో సహకరించారు. సహకరించిన విధానం ప్రకారం ఇక్కడ తేడానికి ఇక్కడ ఇది లంక గ్రామం అంటే విజయవాడ పెట్టి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు రావట్లేదని మరి జరిగి దూరమైనా సరే ఈ పాములంక అనే ప్రాంతానికి వచ్చి మరి ఈ సేవా కార్యక్రమానికి మేము రావడం జరిగి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని బట్టి మహింపరుస్తున్నాను.
Okay right.
నాకు కూడా తిందా
సిఐ అంటే ఇప్పుడు పాములపాలెం పాములంక వెళ్తా ఫ్లడ్ ఇప్పుడు సేవకులు రెండు మంది అవసరంలో ఉన్నారు, నీడుంది కనుక బయలుదేరుతున్నాం. ఆగండి.
నేనే డైరెక్ట్.
పట్టుకో అన్న, పట్టుకోండి, ఎక్కేస్తాను.
అయ్యా దీని మీద
వరద బాధితులను చూడడానికి వచ్చి పడిపోయింది.
ఎట్ లీటర్ గారు
ఏ అలవాట్లు లేవు వాటికి.
చూసుకోండి మరి. ఎత్తు ఎక్కుతూ
కాదులండి.
మహారాజ్ కే
సైన్యమునకు ముందు ఇశ్రాయేలు కూడా నుండి మమ్ము నడిపించుమా.
పంచి ఆరిపోద్ది. నేడు పెంచు.
అంటారు అంబేద్కర్ హోంగార్డ్ వచ్చినాయండి మొత్తం వాళ్ళ ఊరు మొత్తం మునిగింది.
మొత్తం
ఇవన్నీ ఇక్కడ ఏంటంటే అండి, పంటలు మొత్తం పోయినాయి. ప్రతి ప్రతి ఇంట్లో కూడా కనీసం రెండు లక్షలు పసుపు అన్న. ఇక్కడ నాలుగు రకాల పంటలు పండుతాయి కంటిన్యూగా.
ఓకే,
పసుపు, కంద, చెరుకు, పువ్వులు, కూరగాయలు, లిల్లీలు అన్నీ మొత్తం పోయినాయి అన్నమాట.
పసుపు, కంద, అత్తి, ఇదంతా పసుపు అండి.
ఆర్థికంగా బాగా దెబ్బ.
ఇదంతా పసుపు పూర్తిగా పాడైపోయింది.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, ఇదంతా పసుపు పంట అండి.
ఇదిగో బ్యాక్ సైడ్ కంద, ఇదిగో బ్యాక్ సైడ్
ఈ వరద తాగడికి మొత్తం పూర్తిగా పాడైపోయింది. అంతేగా ఇది కంద అరట్లు మొత్తం తోట పాడైపోయింది ఈ వరద బీభత్సానికి. చూసారా, కంద అరటి తోట మొత్తం పాడైపోయింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్యామిలీకి మూడు లక్షలు నాలుగు లక్షలు నష్టం అనమాట ఈ యొక్క ఏరియాలో. పంట అంతా పాడైపోయింది. ఇదేం పంట ఇది?
వంగలండి, వంకాయ,
వంకాయ.
ఇదిగో లిల్లీ పూలు, లిల్లీ పూలు, కంద, చంద.
అది కంద అవతల అవతల చెరుకు, ఇది పసుపు యువతల, ఇదంతా ఈ పంటలన్నీ పూర్తిగా పాడైపోయినాయి.
ఓకే,
అదిగోండి అక్కడ సార కనపడుతుంది కదా, అక్కడ వరకు వచ్చినాయి వాటర్. ఆ కిటికీల దగ్గర సార కనపడుతుంది కదా, అక్కడ వరకు.
బాబు ఇక్కడ ఆపా.
ఇక్కడికి వెళ్ళిపోదాం జనం.
ప్రస్తుతం క్లీన్ చేశారు. అవి దిగుదుగా నాగా నేను దిగనామండి.
తుప్పటిపోయింది.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు అక్కడ ఒక ఆర్గనైజేషన్ వారు ఏం చేశారంటే భోజనాలు తీసుకుని వచ్చారు. అక్కడ భోజనాలు వారు వడ్డిస్తున్నారు అనమాట ఈ ప్రాంత వాసులకి.
రాములంక గ్రామం పరిస్థితి ఎలా ఉందని చెప్పడానికి ఉదాహరణకి నేను చర్చిని చూపిస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ ఆర్సిఎం చర్చ్ పూర్తిగా ఎలా ఉంది అని అంటే ఇదిగోండి పైన తలుపులు కూడా మునిగిపోయేటంతటి వరద వర్షం. ఇదిగోండి ఇదంతా ఎలా ఉందో చూడండి ఒకసారి. మీకు ఉదాహరణ చూపించడానికి ఇదే చాలా ఎత్తైన ప్లేస్, చాలా అలా ఎత్తు అంటే ఈ గ్రామం పరిస్థితి ఈ ప్రాంతం ఎందుకు అనంటే బయట vijayawada, ప్రకాష్ నగర్, కంపోడి ఈ చూసే వాళ్ళు అని అంటే ఇళ్ళల్లోకి ఎలా డౌన్ కదా, ఇళ్లలోకి వాళ్ళలోకి వెళ్ళిపో వాళ్ళని లేకపోతే ఇటువంటి పరిస్థితి తీసుకొని కొన్ని హై పెట్టారు. ఈ రోజే ఒక్కొక్కరు ఇళ్లలోనికి రావడం జరిగింది. ఇళ్లలోకి వస్తున్నటువంటి వీరికి వాళ్ళకి ఒక ఒక మనం చేయలే దానిలో ఖచ్చితంగా మనల్ని కూడా ఆయన కృప మన మీద కూడా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడని నమ్మిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం
ఏమైనా
అది కూడా ఇవ్వండి. ఏమంటారు? ఒకటి ఏదైనా ఒక ఏదైనా ఒకటి ఇవ్వండి. ఈ పేపర్ పేపర్ ప్లేట్లో పెట్టండి.
బయట రండి అన్న అన్న.
ప్లేట్ ఇవ్వండి.
తీసుకోండి. ఆ పెద్ద ప్యాకెట్ ఇలా ఇచ్చి, పెద్ద ప్యాకెట్లు ఇచ్చి, పెద్ద ప్యాకెట్లు ఇచ్చి ఇచ్చారమ్మా అంతే. థియేటర్ గారు,
అన్న ఒక్కసారి
అమ్మా అమ్మా సిస్టర్ గారు పాలు ప్యాకెట్ తీసుకున్నారా? Okay okay okay.
వందనాలండి. మనం ఈ వరద బాధితులకి సహాయం చేయాలి అని నేను పిలుపునిచ్చిన వెంటనే సహకరించినటువంటి F F C I team అంతటికీ కూడా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే విజయవాడ ప్రాంతంలో ఈ వరద ఉధృతి ఎక్కువగా ఉంది, బాగా అయిపోయాయి అని చెప్పాం కదా. అలాగే ఆ ప్రాంతానికి ఎక్కువ మంది జనాభా వెళ్ళటం, సహాయక చర్యలు చేస్తూ ఉన్నారు. కానీ ఈ ఊరి పేరు ఏంటండి ఇది? పాముల్లంక అనే ప్రాంతంలో ఇది పూర్తిగా గ్రామం అంతా మునిగిపోయింది. ఇక్కడి నుంచి వీళ్ళందరూ కూడా వేరే వేరే ప్రాంతాలకి తరలించారు అని చెప్పి తెలిసిన వెంటనే దైవజనులు నానాజీ గారు నాకు తెలియజేసిన వెంటనే దైవజనులు నానాజీ గారు నాకు తెలియజేసిన వెంటనే ఈ గ్రామ సర్పంచ్ గారు కూడా మాతో కలిసి చర్యల్లో పాల్గొనటం, ఈ ప్రాంతం ఇప్పుడే మామూలుగా
నమస్కారం సార్, మాది పాములంక అండి, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా సార్. మాది ఇక్కడ జనాభా రెండు వేల జనాభా అండి, పన్నెండు వందల కుటుంబాలు ఉంటాయి సార్. సార్ మరి వ్యవసాయం మొత్తం కంప్లీట్ పోయిందండి. ఏ టు జెడ్ పైర్లు మొత్తం పోయినాయి, ఏమీ లేదు. ఎకరానికి వచ్చి ఎనభై వేలు ఖర్చు అవుతుంది సార్ ఒక ఎకరానికి, ఒక కుంట పొలానికి ఎకరానికి వచ్చి లక్ష అరవై వేలు అవుతుంది పసుపు వేయాలంటే. లక్ష అరవై వేలు అనేది ఇవాళ కింట పసుపు మేము పసుపు అమ్మింది కూడా పదమూడు వేలకే, పచ్చి పసుపు కూడా అదే రేటుకి కొనాల్సి వచ్చింది. అలా రేటు పెరిగిపోవడం వల్ల ఇప్పుడు ఈ సంవత్సరం లాభదాయకం ఉందని అందరూ
అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది? మొత్తం పంటలన్నీ పోయినాయా?
కంప్లీట్
ఓకే, ఇళ్ల పరిస్థితి ఎలా ఉంది?
ఇల్లు అన్నిటి కూడా మ్యాక్సిమం ఇళ్లలోకి వెళ్ళిపోయినాయండి, ఏ ఇల్లు కూడా లేదు. పూరీలు అయితే పాక్షికంగా దెబ్బతినిపోయినాయి.
మొత్తం దెబ్బతినేసింది.
ఇటండి డా మాడా డాబాలు అయితే మాత్రం మెటీరియల్ కొద్దిగా ఏదైనా డ్యామేజ్లు అయినాయి, వాటర్ వెళ్ళిపోయినాయి. అదే పూరీలు మాత్రం కంప్లీట్గా పడిపోయినాయి సార్. ఇక్కడ మరీ దారుణం.
ఇప్పుడు మొత్తం గ్రామస్తులు ఎక్కడ ఉన్నారు? ఇంకా
ప్రస్తుతానికి షెల్టర్ తోటలలో గవర్నమెంట్ ఏర్పాటు చేశారండి.
తోటల వల్లూరులో గవర్నమెంట్ ఏర్పాటు చేశారు.
ఆ షెల్టర్లో ఉంటున్నారు.
ఓకే ఓకే.
మా
ఇక్కడ మ్యాక్సిమం ఇప్పుడు మగోళ్ళు మాత్రం ఇప్పుడిప్పుడే వస్తున్నారు.
అక్కడ నాలుగు వందల మంది ఉన్నారు సార్ మొత్తం.
ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు,
వచ్చి కడుక్కుని మళ్ళీ పొద్దుమలకి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు. ఏం జరుగుద్దో తెలియక.
ఇల్లు కడుక్కుని వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితిని బట్టి బురద ఉండటం వల్ల ఉండలేకపోతున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఈ లోతు మందాన్ని బురద పట్టేసింది, చాలా మందం పట్టేసిందండి.
ఓకే
అది పరిస్థితి అండి.
ఓకే.
ఎఫ్ఎఫ్సి సంస్థ వాళ్ళు మాకు వచ్చి ఈ ఊరికి సహాయం చేసినందుకు కృతజ్ఞత తెలియజేసుకున్నాం సార్.
అది పాములంక గ్రామం. మాకు వరద అసలు ఎప్పుడు అనుకోలేదు. ఆ వరద బాగా అసలు ఇళ్ళలోకి వచ్చేసేసి అసలు ఆ వస్తువులు ఏంటి అన్నీ సమస్తం ఇంట్లో ఉన్నాయన్నీ అన్నీ పాడైపోయినాయి. పంట చే పంట చేలేంటి అన్నీ పాడైపోయినాయి. గ్రామ ప్రజలే చాలా ఇబ్బంది పడ్డారు. కరెంటు లేదు, వాటర్ లేదు. చాలా చాలా గ్రామ ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఇక్కడ ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపోయి తోటలూరు గ్రామంలో ఒక నాలుగైదు రోజులు అక్కడే ఉన్నారు. ఇప్పుడు FFCI సంఘం సేవకులు అందరూ వచ్చి మాకు సహాయం చేశారు. దానికి కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం.
ఫ్రెండ్స్, FFCI నుంచి FFCI నుంచి ఈ పాముల లంక అనే ప్రాంతానికి వచ్చాం. మేము చేయవలసినటువంటి సహాయం చేసామండి. ఇంచుమించు ఈ గ్రామంలో పద్నాలుగు వందల మంది ఉంటారట. మరి ఎంతమంది తీసుకున్నారో తెలియదు కానీ మాకు తోచిన సహాయాన్ని మాత్రమే అందించాం.
ఇదిగోండి, ఇలా ఇంట్లో వస్తువులన్నీ ఇలా కొట్టుకొచ్చేసినాయి, ఇలా కొట్టుకొచ్చేసి
చూసారా ఫ్రెండ్స్, ఈ వరద తాకడికి ఇంట్లో వస్తువులను కొట్టుకొస్తారు.
ఇదిగోండి ఆ అరటి గెలలు మునిగిపోయినటువంటి పరిస్థితి, అరటి గెలలు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి. గడ్డి చూసారా గెలల మీద, అలాంటి పరిస్థితి. ఎస్, ఇదంతా కుళ్ళు వాసన మొత్తం మునిగిపోయినాయి టోటల్గా. అదిగోండి కరెంటు తీగల మీద గడ్డి చూసారా, కరెంటు తీగలపై.
అది కనబడుతుంది, మనం కనబడతాం.
Yes, super.
బోటుని నిలబడినత్తలేదు. మనం దిగితే ఎక్కడో రెండు కిలోమీటర్ల దూరంలో అవతలకి వెళ్తాం.
గోదావరితో పోతే ఇదేముంది సార్, నేను దగ్గర నుంచి దాటి లంకల్లోకి వెళ్ళిపోతాను కదా.
తొయ్యమాకయ్యా, అయ్యా తమ్ముడు తొయ్యమాకరా, వదిలే మాకు. చూడు నాన్న ఫ్యాన్కి లాగేసేట గడ్డి పరకలే ఉంటాయి, రెల్లి పరకలు కానీ. సరే అమ్మా, ఓకే అమ్మా.
రే ఎందుకు నీదెద్దు?
అట అయ్యా, సరే అమ్మా.
ఏ కూర్చో కూర్చో కూర్చో.
ఉంచు రెడీగా, ఇంజిన్ వేసినప్పుడు నాకు కూర్చో నాన్న, కూర్చో నానా.
ఓ పెద్ద కూర్చోండి, పెద్ద ఆయన కూర్చోమను.
ఏయ్ యాడకే నీళ్ళనైనా కోడి పక్క. కుర్రోడు నెట్టేస్తున్నాడు. పిల్లల్ని ముందు వెళ్ళిపోయారా?
ఫుడ్ ఆపేయండి ఒక్క నిమిషం. ఫుడ్ ఆపేయండి, ఇచ్చేసి పాల ప్యాకెట్ ఒకటి. ఇదిగో అందరూ ఉన్నారు. అమ్మా ఫ్యామిలీకి ఒక్కలే రండి దయచేసి.
పాలు పెట్టండి దీన్ని.
ఏమన్నా ఇదిగో బిస్కెట్ ప్యాకెట్, సూపరు.
దీని మీద పాలు పెట్టండి.
పాల ప్యాకెట్.
లేడీస్ వదిలించండి.
ఒక్క నిమిషం జెంట్స్ ఆగిపోండి. కొద్ది దగ్గరికి రండి నాన్న, తాగలేకపో
అమ్మా ఒకసారి అమ్మా
ఇక్కడ అన్ని సరిపోకపోతే దయచేసి మమ్మల్ని ఏమనుకోవద్దు, తిట్టుకోవద్దు. నెక్స్ట్ మళ్ళీ ఇంకొకసారి మేము వస్తాము. మరలా మీరు ఏదైనా బాధపడ్డారని తెలిస్తే మేము కూడా బాధపడతాం కాబట్టి మమ్మల్ని సంతోషంగా పంపించండి, ఓకేనా?
మా ఎవరైనా ఫ్యామిలీలో ఒక్కలేరండి.
ఒకసారి ఇంకోటి చేత ఈ ప్రాంతంలో మనము ఏవైతే నీడ్స్ ఉన్నాయో ప్రాథమికంగా ఫుడ్ అయితే ఎవరో ఒకరు ఈ రోజు కూడా చాలా మంది ఆహార కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, ఫుడ్ అందిస్తూ ఉన్నారు. అలా అలాగే వీరికి బట్టలు, అలాగే దుప్పట్లు, చీరలు, అలా టవల్స్, పాల ప్యాకెట్లు, అలాగే ఈ బేకరీ ఐటమ్స్ సంబంధించి ఇవన్నీ చేయటానికి దేవుడు మనకిచ్చినటువంటి ఆలోచన, ఆయన మనకు నేర్పినటువంటి ఆలోచనను బట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే దేవుడు ఉన్నతమైన పరిస్థితిని ఇస్తాడు.